ఈరోజు నేను పెసరపప్పు సొరకాయ కర్రీ వండుతున్నా. ఒక పావు కిలో సొరకాయ ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. పెసరపప్పు ఒక 10 నిమిషాలు 15 నిమిషాల ముందు నానబెట్టి పెట్టుకోవాలి. ఒక మీడియం సైజు 2-3 టమాటాలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా చీల్చుకొని పెట్టుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు 2 రెమ్మలు, కొత్తిమీర, ఈ సైజు ఎల్లిగడ్డ. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. నేను కుక్కర్లో వండుతున్నానండి. కుక్కర్లో అయితే టైం సేవ్ అవుద్ది, తొందరగా అవుతుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి కర్రీ. ఒక 2 స్పూన్ల ఆయిల్ పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేయాలి. పచ్చిమిరపకాయలు వేయాలి. ఎల్లిపాయలు కచ్చాపిచ్చా దంచి వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు వేయాలి. అన్నీ మంచిగా కలుపుకోవాలి. గడ్డ వేగిపోయిందండి, చాలండి. ఇంత మాత్రం వేగితే, ఎక్కువ వేగకూడదు మరి. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసి ఇలా కలుపుకొని సొరకాయ ముక్కలు కాసేపు మగ్గనివ్వాలండి, ఒక 5 నిమిషాలు. ముక్కలు ఇలా కొద్దిగా మగ్గినాక నానబెట్టి పక్కన పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసి మంచిగా కలిపి మరి కాసేపు ఫ్రై అవ్వనివ్వాలండి పెసరపప్పు కూడా. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలండి. ఒక స్పూన్ కారము, సరిపడా ఉప్పు, కొద్దిగా వాటర్ వేసి ఉప్పు కారము అన్నీ పట్టేటట్టు కాసేపు మగ్గనివ్వాలండి కలుపుతూ. కొంచెం మగ్గినాక ఒక స్పూను ధనియాల పొడి వేయాలండి. కరివేపాకు, కొత్తిమీర కాడలతో సహా ఇలానే వేయాలండి. ఇప్పుడు ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసి వాటర్ కొంచెం ఎక్కువనే పడతాయండి. పెసరపప్పు ఉడికినాక కొంచెం గట్టిగా అయిపోద్ది కదా, అందుకే పెద్ద గ్లాస్ కొన్ని ఎక్కువనే పోసాను. కొంచెం కలుపుకొని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ రాగానే బంద్ చేయాలండి. పెసరపప్పు మంచిగా నానితే ఒక విజిల్ సరిపోతుంది, లేకపోతే 2 విజిల్ పెట్టుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేయాలి. కర్రీ ఉడికిపోయిందండి. అక్కడక్కడ సొరకాయ ముక్కలు మంచిగా ఉన్నాయి చూడండి. పప్పు మంచిగా ఉడికిపోయింది. సొరకాయ ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అంతేనండి, పెసరపప్పు సొరకాయ కూర రెడీ అయిపోయింది. ఇది అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. చపాతీ పుల్కాలకు కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎండాకాలం సలవ కూడా అండి ఇది, సొరకాయ సలవని పెసరపప్పు సలవని.